జన్మలో నాకు చదువు రాకపోవటం మూలకాన దానివల్ల నేను అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాను. ఈ సంస్థకి ఈ మూడింటి మీద వచ్చిన ఐవేకి అన్నదానానికి ఏ మాత్రం ఒక్క రూపాయి కూడా ఇవ్వను, మీ సభాముఖంగా చెప్తున్నా.
అవులే, మేము కూడా, మాది కూడా ప్రెస్, యూట్యూబే మాది కూడా యూట్యూబ్.
అన్నదానానికి మీరే ఇవ్వాలి, మీరు ఇవ్వకపోతే నేను ఎక్కడి నుంచి తెచ్చిస్తాను? మీరు ఆలోచించుకోండి. మీరు పది మంది వచ్చారు, బయటికి వెళ్ళి హోటల్లో వెళ్ళి తింటే ఎంత అవుతుంది? మీరు ఆలోచించండి. మీరు ఇస్తే ఇంకో పది మందికి మీరు అన్నం పెట్టిన దాతలు అవుతారమ్మా. మీరు ఆలోచించండి. సైకిల్ స్వామి సేవ చేస్తున్నాడు, కానీ మీరు సహకరించకపోతే సైకిల్ స్వామి లేడే. కానీ నా వెనకాల నన్ను నడిపించే మా గురుదేవుడు షిరిడి సాయిబాబా వారు, నన్ను కన్న తల్లి వాసవి మాత ముద్దు బిడ్డని. వాసవి మాత అంటే ఆర్యవైశ్యుల కులదేవత. ఆ యొక్క తల్లి అంశలో పుట్టడం నా జన్మ అదృష్టం. మా తల్లిదండ్రులు దొడ్డ శ్రీనివాసరావు, దొడ్డ లక్ష్మీ సీతారామమ్మ గారు, వారి యొక్క గర్భాన జన్మించటం నా అదృష్టంగా భావిస్తాను. నాకు మంచి అనేది చెప్పినటువంటి తల్లి మా నాయనమ్మ. మా నాయనమ్మ గారి ఫోటోలు కూడా ఇక్కడ ఉన్నాయి, మీరు చూడొచ్చు. చిన్నప్పటి నుంచి కూడా నాకు ఇక్కడ ఉన్నానంటే ఆయన పెట్టిన భిక్ష. కొంతమంది మీరు చెప్పొచ్చు సైకిల్ స్వామి మంచోడు కాదు చెడ్డోడు అని. నిజంగా నేను చెడ్డోనే. జైలుకు వెళ్ళి వచ్చినోడు మంచోడు ఎలా అవుతాడు చెప్పండి? మంచోడు కాదు కదా. నేను జైలుకి వెళ్ళొచ్చా, ఒక మంత్రి కేసులో జైలుకి వెళ్ళొచ్చా. స్వచ్ఛందంగా చెప్తున్నా, ఈ ఈ రోజు ఈ శరీరం నాది కాదు, బాబాది. బాబా వారు దయతో వారు పెట్టిన భిక్షతో నేను జైలు జీవితం నుంచి బయటపడ్డాను. తర్వాత బాబావారు ఇంట్లో కుటుంబంలో, అరే నువ్వు కుటుంబానికి నువ్వు పనికిరావు కదా, పనికిరావురా, నీకు సేవే ముఖ్యం, నీ శరీరానికి సేవ అప్పచెప్తున్నాను చేయమని చెప్పి సాయిబాబా వారు ఈ మార్గంలో తీసుకొచ్చి నన్ను నిల్చోబెట్టారు. ఈ రోజు జరుగుతుందంటే బాబావారి కృప. ఈ అవకాశం నాకు ఇచ్చి నన్ను నడిపిస్తున్నటువంటి షిరిడి సాయిబాబా వారు ఇప్పుడు ప్రజెంట్ శ్రీశైలంలో భవనం నిర్మాణంలో ఉంది, ఫౌండేషన్ వరకు వచ్చింది, భీములు పిల్లర్స్ వేయవలసి ఉంది. నేను సభాముఖంగా తెలియపరుస్తున్నాను కమిటీ సభ్యులకి, మీడియా వారి ద్వారా. దేవసాయలం అన్నపూర్ణ చారిటబుల్ ట్రస్ట్ కమిటీ మెంబర్స్కి మీ అందరికీ మీడియా ద్వారా తెలియపరుస్తున్నా. శ్రీశైలంలో పిల్లర్స్ భీములు వేసి అంతవరకు నేను బాధ్యత తీసుకుంటా. అక్కడి నుంచి కమిటీ వారికి అప్పు చెప్తా. నేను తర్వాత నేను కూర్చుంటా తప్ప నేను ఎక్కడికి రాను, ఎక్కడికి తిరగను. తిరగాలి అంటే మీరు నాకు కారు పెట్టాలి, నాకు అసిస్టెంట్ ఇవ్వాలి, నన్ను తీసుకొని వెళ్ళి పని చేయించుకొని మళ్ళా యథాస్థానానికి చేర్చాల్సిన బాధ్యత కమిటీ వారి మీదే ఉంటుంది. నా దగ్గర డబ్బు లేవు, రూపాయి లేదు, మీరే బాధ్యత వహించి చేసుకోవాలి, చూసుకోవాలి. అంతేకాని ప్రతిదానికి నన్ను ఇబ్బంది పడితే కుదరదు. నేను సభాముఖంగా మీ శ్రీశైలంలో జరిగేటువంటి మీటింగ్ కి పిల్లర్స్ వరకు చూస్తాను. ఆ తర్వాత కమిటీ వారికే బాధ్యత చెప్తా. దానికి సిద్ధా రాఘవరావు గారు గౌరవాధ్యక్షులుగా ఉంటారు. నేను ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిగా ఉంటాను. చైర్మన్ గా నా యొక్క వంశం దొడ్డా వెంకయ్య గారు, దొడ్డా మంగమ్మ గారి మనవళ్ళలో ఒక్కళ్ళని మటుకు, ముది మనవళ్ళలో ఒక్కళ్ళని ఈ సంస్థకి చైర్మన్ గా చేస్తా. అట్లానే కమిటీ సభ్యులు చల్లా విజయ్ కుమార్ గారు, కర్ణం గారు, తటవర్తి సూర్యప్రకాశ్రావు గారు తుని, బుజ్జి గారు గుంటూరు, మరి సామిరెడ్డి గారు తెనాలి, కర్నూలు హుస్సేన్ శెట్టి గారు ఆయన కూడా నంబరే. ఇంకా తప్ప కమిటీ మెంబర్లని అందరినీ కూడా పేరు పేరున నేను చేర్చి అందరినీ సిద్ధారాఘవరావు గారి సమక్షంలో ఈ కమిటీని ఇది పెంచి వారికి బరువు బాధ్యతలు అప్పచెప్పి నేను పక్కన కూర్చుంటానని చెప్తున్నాను. ఎందుకంటే ఏ పనైనా సరే ఒకరితో అవ్వదు. సంస్థ అంటేనే సంఘం కావాలి. ఏ సంస్థ అయినా సరే తగాదాలు గొడవలు, ఆడు తిన్నాడు ఈడు తిన్నాడు. ఒకడు అన్నాడు విజయవాడలో, పందులు తిన్నట్టు తిన్నారు మీరు అని. నేను పందుల్లాగానే తిన్నా, నా పిల్లలు తిన్నారు పందుల్లాగానే, కానీ కొట్టులాగా చాకరీ చేసాం. మీ కళ్ళతో మీరు చూస్తున్నారు.
మీ పేపరు పరంగా మీడియా రూపంగా నేను వాళ్ళకు తెలియపరుస్తున్నా. విజయవాడ పప్పుల మార్కెట్ లో ఈ మాట డైలాగ్ మాట్లాడాను. తర్వాత మొన్న ఒక వ్యక్తి ఒక పోస్ట్ పెట్టాడు, సైకిల్ స్వామి ఆశ్రమంలో ముష్టెత్తుతున్నారు అని. ముష్టెత్తకపోతే, భిక్షెత్తకపోతే నేను ఎక్కడి నుంచి చేస్తా? భిక్షెత్తుతున్నా, తోలి పట్టి ప్రతి ఒక్క వ్యక్తిని అడుగుతున్నా, వాళ్ళు పెట్టిందే నీకు మీకు పెడుతున్నా తప్ప నా దగ్గర డబ్బులు లేవు నీకు చేయడానికి. పది మంది ఇచ్చినటువంటి డబ్బుతోనే ఈ కార్యక్రమం జరుగుతుంది తప్ప నా దగ్గర రూపాయి లేదు. బాబా ఇచ్చిన సైకిల్ యాత్రలో నాకు ఇచ్చినటువంటి గిఫ్ట్ ఈ అన్నదాన సత్రం. దీన్ని కొంతమంది దుర్మార్గులు నన్ను నీ సొంతం నీ సొంతం అని మాట్లాడుతున్నారు. ఈ శరీరం నా సొంతం కానప్పుడు ఇది నా సొంతం ఇప్పుడు చెప్పండి మీరే. నేను ఐపీ పెట్టి షిరిడి రాలా, ఎవరిని మోసం చేసి డబ్బులు ఎక్కొట్టి నేను షిరిడి రాలా. బాబావారు ద్వారకామాయిలో కులమత రహితంగా అన్నదాన సత్రం పెట్టమని చెప్పి ఆయన సందేశం ఇచ్చారు. కొంతమంది డబ్బాలు కొడతారు, నేను వాళ్ళ కొడతానని చెప్తున్నా, మీ అందరం సాక్షిగా తెలుపుతున్నా. ఆకలేసిన వాడికి అన్నం పెట్టు, గుమ్మం దగ్గరకు వచ్చినట్టు భోజనం లేకపోతే నువ్వు బాబాకి పెట్టలేదనే ఫీలింగ్ నాకు ఉంటుంది కాబట్టి ఈ రోజు ఇంతమంది వచ్చి భోజనం చేయగలుగుతున్నారు. డబ్బులు కోట్లు కోట్లు దాచి పెట్టుకుంటే సుఖమేంటి? ఇచ్చిన రూపాయలు పుచ్చిపోద్ది, కుళ్ళిపోద్ది, కుళ్ళిపోయిన దాన్ని నువ్వేం చేస్తావు? ఆకలేసిన వాడికి అన్నం పెట్టాలి. మరి కరోనా టైంలో షిరిడీలో దగ్గర దగ్గర పదివేల మందికి కరోనాలో అన్నదానం చేశాం. మరి నువ్వు మీరు చేశారా అన్నదానం? కోటీశ్వరులు ఒక్కొక్కరు సద్య కోట్లు, పదివేల కోట్లు, ఐదు వేల కోట్లు ఉన్నాయి. ఏం చేసుకుంటావు? నెత్తినేసుకుని పోతారా? నిర్మోహటంగా చెప్తున్నా, దేనికైనా సరే నేను రెడీ. నన్ను చంపుతానా సరే రెడీ, చంపండి. మీరు చంపేదానికన్నా ముందే నేను మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నా. ఐదు కోట్ల రూపాయలు కనుక హేమసాయిరాం అన్నపూర్ణ చారిటబుల్ ట్రస్ట్ కి డొనేషన్ ఇస్తే ఈ శరీరంలో పార్ట్ మొత్తం అర్పించేస్తా. నేను సంతకం పెట్టి సభాముఖంగా మాట్లాడుతున్నా, నిర్భయంగా మాట్లాడుతున్నా. ఇంట్లో నన్ను ఎవడు పట్టించుకునేవాడు లేడు, మొహాన్ని కూడుకొని పెట్టేవాడు లేరు నాకు.
ప్రజలే నన్ను ఆదరించారు. నా ఇంట్లో నా మనిషి, నా పిల్లలే నన్ను సరిగ్గా చూడరు, నాకెందుకు ఆస్తి? మాట్లాడిన వాళ్ళకి ఇదే వార్నింగ్ నాది. చెమడాలు వస్తా ఎవరిదైనా సరే, నేను తీసుకున్నానంటే స్టెప్ తాత తీస్తా ఎవరిదైనా సరే. నా దగ్గర ఒక్క లక్ష రూపాయలు నా పేరుతో ఉన్నాయని కనుక మీరు చూపిస్తే నేను గుండు కొనించుకొని పోతానని చెప్పి సభాముఖంగా తెలియపరుస్తున్నాను. నా పిల్లలు ఇన్సూరెన్స్ కడుతున్నారు, ఆ డబ్బులు వాళ్ళ నాయి కాదు. ఈ సంస్థ దినదినాభివృద్ధి చెందిందంటే భక్తులు ఎంతో మంది ఇస్తే మీ అందరికీ చేయగలుగుతున్నాను తప్ప నాకై నేను చే సంపాదించి నేను పెట్టింది ఒక్క రూపాయి లేదు. నేను ఈ రోజున మీ అందరి ముందు జోలి పెట్టి అర్థిస్తున్నా. అందరూ కూడా క్రమశిక్షణగా వస్తే ఎంతమందికైనా నేను చేసి పెడతాను. సహాయ సహకారాలు మీ దగ్గర నుంచి వస్తే నేను ఏదైనా చేయడానికి రెడీ. అంతేకాని నేను దాచి పెట్టుకోవాలని ఏ రోజున అనుకోవాలా. ఈ అవకాశం ఇచ్చిన మీడియా సోదరులకి ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఎందుకంటే ఈ సదవకాశం ఇచ్చినటువంటి సోదరులకి కృతజ్ఞతలు తెలుపుతూ సాయిబాబా వారి ఆశీస్సులు, అట్లానే కాశీ విశ్వనాథుని ఆశీస్సులు, కాశీ అన్నపూర్ణేశ్వరి ఆశీస్సులు, సీతారక్ష ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని చెప్పి మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.
ఆ, తీసుకో తీసుకో. అయితే నీది వీడియోగ్రాఫరు. అమ్మా, ఎవరు నుండి వచ్చారమ్మా? నుండి వచ్చారమ్మా?
మాది కర్నూలు.
కర్నూలా? కొంచెం బెటరా సార్?